శ్రీకృష్ణకృత దత్తోపనిషత్తులు నాలుగవ అధ్యాయము ధర్మోపనిషత్ ద్వితీయానువాకః. మర్యాదా ధర్మో నాటకస్య విశ్వస్య నియమో వ్యతిక్రమో హ్యధర్మః. వేదాంతా అప్యేష సతాం హింస సతీం సతీమపి న త్యజేత్ తస్మై. ఈ విశ్వనాటకము యొక్క రంగస్థలమగు ఈ లోకము యొక్క మర్యాదయే ధర్మము. ఈ రంగస్థల నియమములగు మర్యాదను అతిక్రమించుటయే అధర్మము. వేదాంతమును సాకుగా పెట్టుకొని కర్తవ్యమునుల్లంఘించుటయును అధర్మమే. సాధుజనులను హింసించుటయే అధర్మము. పతివ్రతయగు సాధు స్త్రీయగు భార్యను సన్యాసము కొరకు త్యజించుటయును అధర్మమే. ఏలననగా గృహస్థాశ్రమము నుండియును సన్యాసులు సైతము సాధించలేని ముక్తిని సాధించవచ్చును. అసాధ్వీం అన్యథాపి లోకే హ్యసతాం సా ధర్మో ద్విధా భగవతో భయం ధర్మో నకేవలం జిజ్ఞాసయా విశేషః. భార్య దుష్టురాలైనచో పరిత్యజించి సన్యసించుట అధర్మము కాదు. సన్యసించకపోయినను పరిత్యజించుట ధర్మమే. దుష్టులను హింసించుటయు ధర్మమే. ఈ విధముగా సాధువులను హింసించుట, దుష్టులకు సహకరించుట అధర్మములు. సాధువులకు ఉపకరించుట, దుష్టులను హింసించుటయును ధర్మములు. భగవంతుడు ఇట్లు సాధువులను రక్షించుట, దుష్టులను శిక్షించుటయను రెండు కార్యములను చేసి ధర్మమునాచరించెను. అందరికీ ఉపకారము చేయుట ధర్మము కాదు. ఏలననగా దుష్టులకు ఉపకారము చేయుట అధర్మము. అందరికీ అపకారము చేయుట ధర్మము కాదు. ఏలననగా సాధువులకు అపకారము చేయుట అధర్మము. ఈ విధముగా జిజ్ఞాస చేత ధర్మము విశేషముగా తెలియుచున్నది. ధర్మో మాయాయాం తయైవ పీడ్యంతే రసాయ పాత్రేష్వవిద్యా విద్యా శుచం హంతి తేన తరతి మృత్యుముభే చామృతం.
ధర్మము నానాత్వముపై ఆధారపడియున్నది. కావున ధర్మమునకు ఆధారము అవిద్య, అజ్ఞానము, మాయ. జగత్తు మాయయని అధర్మము చేసినచో దాని దండనము కూడా మాయయే. కావున తప్పక దండింపబడుట జరుగును. అంతా మాయే కదా. ఈ విశ్వనాటకమున అవిద్యయును అవసరమే. పాత్రలో లీనమై పాత్ర రసానుభూతి కలుగుట నటుడు నిజముగా తానెవరో మరిచిననే జరుగును కదా. ఇట్టి రసానుభూతి లేక శాంతముగా అద్వైత జ్ఞానముతో మృతుని వలె జడముగా పడియుండుటయే మృత్యువని శృతిలో చెప్పబడిన శబ్దమునకు అర్థము అవిద్యయా మృత్యుం తీర్త్వా. అయితే ఈ రసానుభూతిలో ఒక్కొక్కసారి కరుణరసము ఎక్కువై కాని సంతోషము ఎక్కువై కాని నిజముగానే మృత్యువు రావచ్చును. ఇట్టి ఉద్రేకములను అణచి శాంతిని పొందుటయు మృత్యు తరణమే, అనగా అమృతత్వమే. విద్యయామృతమశ్నుతే. ఇట్లు విద్య అవిద్యయు రెండును అమృతత్వ సంపాదకములే. కావున అవిద్యాధారమైన ధర్మము కూడా విద్యాధారమైన జ్ఞానము వలె అమృతమే. అంతరం రూపం పుచ్చం ప్రతిష్ఠ గోర్వందే ముఖం బాహ్యమవతీర్ణస్య ధర్మస్య మూలం విద్యాయాః ప్రథమం నవ్యాచ్చిదపి వ్యక్తిః పురుషః. పరబ్రహ్మము అవతరించినప్పుడు బాహ్యరూపము అంతఃస్వరూపములతో నుండును. బాహ్యరూపము ఈ విశ్వనాటకమున ఏ పాత్రలోనికి ప్రవేశించెనో ఆ పాత్ర యొక్క ఉచిత ప్రవర్తనమే. ఇది అవిద్యా మూలమై ధర్మమునకాధారమై ధర్మస్థాపన చేయును. ఇక అంతఃస్వరూపము తన సత్యమైన జ్ఞాన విద్యా మూలమైన బ్రహ్మస్వరూపము. ఇది రహస్యముగా నుండి అవసరమైనప్పుడు పాత్ర రసానుభూతిలో గల ఉద్రేకముల శాంతింపచేయుటకు జాగృతమగుచుండును. ఇట్లు బాహ్యరూప ధర్మములు అంతఃస్వరూప ధర్మము కల ఒకే ధర్మస్వరూపిణియగు గోవు యొక్క ముఖమే బాహ్యస్వరూపము. దాని వెనుకనున్న తోక భాగమగు గోపృష్ఠమే అంతర్బ్రహ్మరూపము. ఇందువల్లనే పరబ్రహ్మమును నమస్కరించుటకై గోవు యొక్క పృష్ఠమునే నమస్కరింతురు. బ్రహ్మపుచ్చం ప్రతిష్ఠ అను శృతి తాత్పర్యమిదే. ప్రకృతి రెండు విధములు: పరా అనబడు చిచ్చక్తి, అపరా అనబడు జడద్రవ్యము.
నవీన విజ్ఞానమతము ప్రకారమున శక్తి ద్రవ్యములకు అభేదమును సాధించి ఈ ప్రకృతి అంతయును చిచ్చక్తియే అన్నను ఈ చిచ్చక్తికి ఆధారము అనగా అధిష్టానము ఉండి తీరవలయును. ఏలననగా చైతన్యాధారముగు వ్యక్తి లోకమున కనిపించుచున్నాడు. కావున ఈ ప్రకృతికి ఆధారమగు పురుషుడు అనగా బ్రహ్మము ఉండియే తీరవలయును. ప్రకృతి పురుషులే అవతారములోని బాహ్య అంతఃస్వరూపములు.